హాయ్ అండి, welcome back to my channel. ఎలాంటి పౌడర్లు యూజ్ చేయకుండా టేస్టీగా ఉండే పప్పుచారు ఎలా చేసుకోవాలో చూద్దాం. కుక్కర్లో వన్ అండ్ హాఫ్ కప్ కందిపప్పు తీసుకోండి. ఈ కందిపప్పులో వాటర్ పోసుకుని నీట్గా క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న పప్పులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఫోర్ కప్స్ వాటర్ పోసి ఒకసారి కలుపుకుని మూత పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఈ కుక్కర్ పెట్టుకుని ఫోర్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఫోర్ విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్లో ఆవిరి మొత్తం పోయిన తర్వాత పప్పుని మెత్తగా మెదుపుకోవాలి. మనం తీసుకున్న వాటర్ కరెక్ట్గా సరిపోయాయి పప్పుకి. చూడండి, అడుగున ఏం మాడలేదు. చింతపండు ఇక్కడ చూపించినంత తీసుకున్నాను. ఈ చింతపండులో హాట్ వాటర్ వేసుకుని చింతపండు గుజ్జు రెడీ చేసుకోవాలి. హాట్ వాటర్ వేయడం వల్ల చింతపండు త్వరగా నానుతుంది. ఇలా రెడీ చేసుకున్న చింతపండు రసాన్ని పప్పులో వేసుకుని కలుపుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న పప్పుని పక్కనుంచుకోండి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని ఇక్కడ చూపించిన గరిటెతో రెండు గరిటెలు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, దంచిన ఆరు వెల్లుల్లి రెబ్బలు, ఐదు ఎండుమిర్చి వేసుకుని కలుపుకోవాలి. ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, మిర్చి, కరివేపాకు వేసుకుని కలుపుకోవాలి. ఆనియన్స్ సగం కుక్ అవ్వగానే ఇందులో కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ వేసుకోవాలి. ఈ చారు కోసం సొరకాయ, టమాటా, మునక్కాడలు, క్యారెట్, బెండకాయ ముక్కలు తీసుకున్నాను. మీ టేస్ట్ని బట్టి మీకు నచ్చితే ఇంకా వేరే వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఈ గిన్నె పైన మూత పెట్టి ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. పసుపు కారం కలిసేలా కలుపుకుని మూత పెట్టి ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందులో వాటర్ పోసి వెజిటేబుల్స్ కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ పర్ఫెక్ట్గా కుక్ అయిపోగానే ఇందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పప్పు చింతపండు పేస్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఈ పేస్ట్ వేసుకున్నప్పుడే మీకు ఎంత చారు కావాలనుకుంటున్నారో ఆ చారుకి సరిపడా వాటర్ వేసుకుని కలుపుకోవాలి. వాటర్ వేసుకున్న టైంలోనే టేస్ట్ చూసుకుని పసుపు, ఉప్పు, కారం ఏమన్నా తక్కువగా అనిపిస్తే వేసుకుని కలుపుకోండి. ఇవన్నీ వేసుకుని టెన్ మినిట్స్ మరిగించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పప్పుచారు రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా కొత్తిమీర, కరివేపాకు చల్లుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. ఈ చారు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.